శివతాండవ మధురంలో, శరధారల ఉలకంలో, శపథం చేసిన సింహంలా నడుస్తున్నా నిప్పుల బాటలో, వెన్ను చూపని వీరుడిని, చేతిలో నీలి ఖడ్గం, ప్రతీకారమే గమ్యం అయినా ప్రతిదీ ధర్మ వేదం. తల్లి కడుపు నిండిన రగిలే తపస్సు, తండ్రి రక్తం మార్గం చూపిన సత్యము, భూమి కోరిన బలి నేనుగా నేర్పు, శత్రువే నీడైనా నేనే దీపం. అసురహననం రక్తరేఖలో రహస్యం, ధర్మరక్షణే మునిగిన రణక్షేత్రం, విజయ మంత్రం శత్రుగర్భంలో గర్జనం, వీటి వెనుక తల్లి మౌనంలో శాపనం. ఓ.